ఉయ్యాలో నిలవన్నె కాడ ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడా ఉయ్యాలో, నిలవన్నె కాడ ఉయ్యాలో, కాపట్ల చంద్రుడా ఉయ్యాలో.
భవానీలకు భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన, భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన.
అవలోకయ మామకించనానాం ప్రథమం పాత్రమకృత్రిమణాయై నమోఽస్తు భూత్యై.
పోలీసుడు వానికి నువ్వే.
టా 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 టా.
బట్టలు ఎప్పుడో కాదు, రేపు కూడా చేసేస్తాం సార్. మనం ఏం చేయలేమా సార్?
ఒసేయ్, చట్నీ దానిలో వేసుకోవే, డైరెక్ట్ అలా తినేస్తున్నారా?
నువ్వు చేయలేవు, వెళ్ళి కాపాడు. సార్. అంటే నా లైఫ్ నాశనమైనా పర్వాలేదా?
ఆరిద్ది అట్లయితే. హే విష్ణుమూర్తి,
కేర్ ఇందులో ఉన్న ఐదు ఆయుర్వేద మూలికలు మిమ్మల్ని లోపల నుంచి స్ట్రాంగ్ చేయడానికి సహకరిస్తాయి.
తినవా? హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇదైతే అక్టోబర్ సెకండ్ రోజు అండి. అంటే ఆ రోజు అందరికీ సెలవు కదా, గాంధీ జయంతి. మా వారికి పిల్లలకి కూడా సెలవు అనమాట. ఇంకా సెలవు అంటే కొంచెం లేటుగా లెగుస్తాం, డే అలా లేజీగా స్టార్ట్ అవుతుంది కదా. ఇంకా లేచి ఫ్రెష్ అయ్యి వాటర్ తాగి ఒక స్ట్రాంగ్ కాఫీ తాగేసి వాకింగ్ అయితే స్టార్ట్ అయిపోయాం. నేను మా వారు, పిల్లలు రానన్నారులేండి. ఇంకా సరదాగా కొంచెం ఎండ కూడా బాగుంది, సరే సరదాగా అలా వాకింగ్కి వెళ్దామని వెళ్ళామన్నమాట. రిటర్న్ అయ్యేటప్పుడు ఈ పిచ్చి మొక్కల్లో ఒక మంచి మొక్క గోంగూర మొక్క అయితే కనిపించింది. అందున ఆంధ్ర గోంగూర అనమాట. మా వారితో అంటూ ఉన్నాను, కోసుకెళ్దామా కూర వండేసుకోవచ్చు అని చెప్పి. బట్ ఎక్కువ లేదులేండి, ఎవరో కోసేసినట్టున్నారు. కానీ ఆ గోంగూర పువ్వు చూసారా అసలు ఎంత అందంగా ఉందంటే నాకైతే కోసేయాలనిపించింది. కానీ కోసిన క్షణాల్లోనే వడిలిపోతుంది. సో అందుకని కాసేపు అలా చూసి సంతోషపడి ఇంటికైతే వచ్చేసాం. ఇంకా ఇంక ఇంటికి వచ్చాక ఇదిగోండి చియా సీడ్స్ వాటర్ అయితే తాగుతున్నాను. నేనైతే షార్ట్ వీడియోస్ షేర్ చేస్తున్నాను కదండి, చూస్తున్నారా వెయిట్ లాస్ కోసం. సో అందులో భాగంగానే ఈ చియా సీడ్స్ వాటర్ అయితే తాగుతున్నాను. ఒక లీటర్ వాటర్లో టూ స్పూన్స్ చియా సీడ్స్ వేసి ఒక లెమన్ అయితే పిండేసి ఉంచుతున్నాను. సో అవి డేలో అప్పుడప్పుడు తాగుతూ ఉన్నాను అనమాట. సో వాకింగ్ నుంచి రాగానే ఫస్ట్ అదైతే ఒక గ్లాస్ వాటర్ తాగేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్కి అయితే వచ్చాను. ఇవాళ అయితే ఎన్ని ఆలోచించానో ఈ బ్రేక్ఫాస్ట్ కోసం. మామూలుగా అయితే ఫస్ట్ ఉప్మా చేసేద్దాంలే అనుకున్నాను. బట్ తర్వాత మళ్ళీ అర్రే సెలవు కదా, ఉప్మా చేసి పాపం వాళ్ళని ఎందుకులే మూడ్ ఆఫ్ చేయడం అని చెప్పి ఏదైనా చేద్దాం అనుకున్నాను. పిండి ఏమో చాలా కొంచెం ఉంది, ఇడ్లీ పిండి దోశ పిండి రెండు కొంచెం కొంచెం ఉన్నాయి. సర్లే ఇక వాటితో పునుగులు వేసేద్దాం అని చెప్పి మైదా పిండి కొంచెం మైదా పిండి కొంచెం బియ్యం పిండి అలాగే కొంచెం పెరుగు వేసేసి కలిపేశాను ఫస్ట్. ఇంకా దాంట్లో ఉల్లిపాయ పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకుని బాగా కలిపేసి ఉంచాను పిండి. ఇంకా అలాగే సగ్గుబియ్యం కూడా నానబెట్టాను, ఎక్కువ క్వాంటిటీలోనే నానబెట్టాను.
పిండి తక్కువ ఉంది కదా, సో అందుకని చెప్పి సగ్గుబియ్యం ఎక్కువ నానపెట్టాను. ఇంక ఇలా మనకి టైం లేదు పిండి పులవ పులవటానికి అంటే నేను ఇప్పటికిప్పుడే కలిపి ఇప్పటికిప్పుడే వేసేస్తున్నాను. సో అలాంటప్పుడు ఏంటంటే కంపల్సరీ వంట సోడా వేసుకోవాలి, లేదంటే గట్టిగా వచ్చేస్తాయి. కొంచెం వంట సోడా వేసాను. ఇంకా ఏం చేశానంటే పిండి కలిపేటప్పుడే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసి కలిపేశాను అనమాట. సో అలా కలిపేసి కాసేపు ఉంచేసరికి ఉల్లిపాయ నుంచి వచ్చిన నీరు అది చక్కగా పిండి మనకి త్వరగా ఫర్మెంట్ అవుతుంది అనమాట, ఉల్లిపాయ ఘాటుకి దానికి. సో అందుకని చెప్పి పిండి కలిపేటప్పుడే ఇవన్నీ కూడా వేసేసి కలిపేశాను. మామూలుగా అయితే పునుగులు వేసేటప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే సగ్గుబియ్యం ఇవన్నీ కలుపుతాను. బట్ ఇంకా పిండి కొంచెం ఫర్మెంట్ అవ్వాలని చెప్పి ముందే అవన్నీ వేసి కలిపేసి ఉంచాను. ఇంకా మనం వేసుకుంటాం అన్నప్పుడు, పునుగులు వేసుకుంటాం అన్నప్పుడు సగ్గుబియ్యం వేసేసుకోవడమే, చాలా బాగుంటాయండి. ఇంకా దానిలోకి మామూలుగా అయితే అల్లం చట్నీ ఉంది ఫ్రిడ్జ్లో, పచ్చిమిర్చి వేసి చేసిన చట్నీ, బట్ అది సరిపోదు. మా వాళ్ళకి పునుగులకి బొంబాయి చట్నీని బాగా ఇష్టపడతారు. శనగపిండి చట్నీ, బొంబాయి చట్నీ పేరు ఏదైనా కానీ ఒకటే అనమాట. ఇంకా అదే ప్రిపేర్ చేస్తున్నాను, ఫాస్ట్గా అయిపోతుంది కదా. పిండి కూడా కలిపేసాను, ఒక పావు గంట అయిపోయింది. ఈలోగా చట్నీ ప్రిపేర్ చేసుకుంటా ఇంకా పునుగులు కూడా వేసేస్తున్నాను. సగ్గుబియ్యం అవి వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే అసలు పులవలేదు కదా, టేస్ట్ బాగుంది. అలాగే ఆయిల్ కూడా పీల్చలేదు, అసలు భలే ఉన్నాయి పునుగులు అయితే మాత్రం. మా వారు చాలా ఇష్టంగా తిన్నారు. జనరల్గా ఆయిల్ పీలిస్తే ఆయనకు పునుగులు ఇష్టం కానీ బట్ ఆయిల్ పీలుస్తుంది అని చెప్పి కొన్నే తింటారు. నేను అసలు ఆయిల్ చాలా అంటే చాలా తక్కువ పీల్చింది, చాలా సాఫ్ట్గా కూడా వచ్చాయి. సగ్గుబియ్యం ఎక్కువ వేసాను కదా, చాలా టేస్టీగా ఉన్నాయి పునుగులు అయితే. చక్కగా బొంబాయి చట్నీతో ఇంకా మా వాళ్ళు అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా బొంబాయి చట్నీ ప్రిపేర్ చేసుకోవడం కూడా ఫాస్ట్గానే అయిపోద్ది కదా. ఒక పొయ్యి మీద నూనె పెట్టేసి ఇంకొక పొయ్యి మీద ఏమో చట్నీకి అన్నట్టు ప్రిపేర్ చేశాను. ఆల్రెడీ ఎయిట్ థర్టీ అయిపోయింది. మాకేంటంటే ఎయిట్ థర్టీ కల్లా బ్రేక్ఫాస్ట్ తినేయడం అలవాటు. సో ఇంకా మా వారికి ఒక పక్క ఆకలేస్తూ పిలుస్తున్నారు, అయిందా అయిందా అని చెప్పి. అదే మీకు కూడా చూపిస్తాను. కొంచెం లీజర్గా అంటే హాలిడే అన్న అన్నప్పుడు కొంచెం లీజర్గా ఉంటాం కదా, ఇంక అప్పటికప్పుడు సడన్గా ఇది అనుకుని చేయడంతో కొంచెం హడావిడి అయింది. ప్లానింగ్ ఉంటే లేవగానే కలిపేసేదాన్ని, ఫాస్ట్గానే అయిపోయేది. ఎయిట్ ఫార్టీ అయిందనమాట టైము. సరే టెన్ మినిట్సే కదలే పర్లేదు తెచ్చేస్తున్నాను ఒక ఫైవ్ మినిట్స్ అని చెప్పి ఇంకా వేసేస్తూ ఉన్నానమాట. మా వాళ్ళు ఏమో మూవీ పెట్టుకుని వెయిట్ చేస్తున్నారు, చక్కగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అని చెప్పి. మామూలుగా అయితే ఇలా సగ్గుబియ్యం వేసిన పునుగులు ఈవినింగ్ స్నాక్స్కి చేస్తాను. ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయింది. ఇంక ఇదైతే మునగాకండి, నేను ఫ్రెండ్ వాళ్ళ ఇంటి నుండి తెచ్చుకున్నాను ముందు రోజు. అదంతా తెచ్చి మొత్తం క్లీన్ చేసి చక్కగా ఇదిగోండి ఇలా ఒక బాక్స్ నిండా పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఇంకా కొంత అయితే తీసి వేరే పళ్ళెంలో ఉంచాను కదా, అది ఈరోజు పప్పులో వేద్దామని చెప్పి ఇంక ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. దాంతో మునగాకు పొడి చేసుకోవచ్చు, మనం వాటర్ కూడా మరిగించి తీసుకోవచ్చు, హెల్త్కి మంచిదని చెప్పి ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి కోసుకొచ్చాను. ఫ్రెష్ది అనమాట, భలే స్మెల్ కూడా వస్తుంది. ఎట్లయినా మనం అప్పటికప్పుడు చెట్టు నుంచి కోసుకున్నది ఆ ఫీలే వేరు కదా.
ఇంకా నేను కూడా మునగ చెట్టు అయితే పెట్టానండి ఒక పెద్ద బకెట్లో, అది కూడా వస్తుంది. బట్ పెద్దది కాదు కదా, అట్లా ఒక టెన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి కోయడానికి వస్తుందన్నమాట. మొన్న ఈ మధ్య కోసి పప్పులో వేశాను. ఇంక ఇప్పుడైతే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకొచ్చాను. ఫైనల్గా వేడి వేడిగా యమ్మీ యమ్మీగా పునుగులు అయితే రెడీ అయిపోతున్నాయి. సగ్గుబియ్యం వేయటం వల్ల చూడటానికి పైకి భలేగా అవి పాప్ అయ్యి బాగుంటాయి, అలాగే తినడానికి కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. మా చిన్నప్పుడు మా అమ్మ అయితే ఈ సగ్గుబియ్యం గారెలని, సగ్గుబియ్యం పునుగులని రకరకాలుగా చేసేది. మామూలుగా అయితే నేను అసలు వంట సోడా కూడా వేయను. ఈవినింగ్ స్నాక్స్కి వేయాలి అనుకున్నప్పుడు పిండి మార్నింగ్ కలిపేసి ఉంచుతాను. సో ఈవినింగ్కి చక్కగా ఫర్మెంట్ అయిపోతుంది. బట్ ఇప్పుడు అప్పటికప్పుడు వేయటం వల్ల ఇంకా వంట సోడా వేయాల్సి వచ్చింది. చాలా కొంచెమే వేసానులేండి. ఉల్లిపాయలు ముందే కలుపుకోవడం వల్ల ఎక్కువ వంట సోడా వేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంకా మా వాళ్ళు ఇదిగోండి ఎమ్మీ బ్రేక్ఫాస్ట్ ఇచ్చాను కదా, సో ఏది పెట్టుకోవాలా అని చెప్పి అక్కడైతే డిస్కషన్ అనమాట. మూవీస్ అయితే వస్తూ ఉన్నాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క మూవీ నచ్చుతుంది, కాసేపు ఇది కాసేపు అది పెడుతూ ఇంకా చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా మా చిన్న పాప చూసారా అక్కడ ఆన్లైన్ షాపింగ్ అనమాట. ఇంకా దసరా వస్తుంది కదా, సో ఎవరికి నచ్చింది వాళ్ళు పిక్ చేసుకుంటూ ఉన్నారు. మరి సేల్ నడుస్తూ ఉంది కదా, సో అలా దానికోసం అయితే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చేసాం, మీకు నచ్చింది పిక్ చేసుకోండి అని. అంటే ఒక బడ్జెట్ ఉంటుందిలేండి, దాన్ని బట్టే. సో ఆ బడ్జెట్లో వాళ్ళకి నచ్చింది పిక్ చేసుకోమని చెప్పాము. సో ఆ సెలక్షన్ అయితే నడుస్తూ ఉందన్నమాట బ్రేక్ఫాస్ట్ చేస్తూ. ఇంకా లంచ్ విషయానికి వస్తే నేను ఇందాక చెప్పాను కదండి మునగాకు పప్పు వండుతానని, బట్ తీరా చూస్తే ఇంట్లో కందిపప్పు అయిపోయిందనమాట. ఇంకా పెసరపప్పులో వేయాలంటే ఏమో టేస్ట్ ఎలా ఉంటుందో అని చెప్పి సో ఇంకా ఆ కర్రీ అయితే చేయట్లేదు. ఇంకా గుడ్లు అయితే ఉడకపెట్టేసి కొంచెం వెల్లుల్లి, జీలకర్ర, అలాగే ఉప్పు కారం వేసి గ్రైండ్ చేసి కొంచెం అలా ఫ్రై చేస్తున్నాను. ఒట్టి గుడ్లు అయితే అంత ఇది అనిపించదు కదా, కొంచెం ఆ వెల్లుల్లి కారం వేసుకొని చేసుకుంటే యమ్మీగా ఉంటాయి. ఇంకా అలాగే బెండకాయలో ఎండ్రాయిలు వేసి పులుసు అయితే పెట్టేశాను. చాలా బాగుంది పులుసు కూర కూడా, యమ్మీ లంచ్ అనమాట. మా వారికి బాగా నచ్చింది. ఇంకా అలాగే పొద్దున్న తోడుపెట్టిన పెరుగు కూడా చక్కగా తోడుకుపోయింది. యమ్మీ యమ్మీగా గుడ్లు ఫ్రై, అలాగే బెండకాయ పులుసు, వేడి వేడి అన్నంతో లంచ్ అయితే చేసేయటమే. ఇంక ఇవాళ రైస్ అయితే రైస్ కుక్కర్లో పెట్టేశానండి. ఇంకా ఏంటో ఒకసారి రైస్ కుక్కర్లో పెట్టాలనిపించింది, సో అందుకని దానిలో పెట్టేశాను. మామూలుగా అయితే ఇత్తడి గిన్నెలోనే వండుతాను, బట్ ఇవాళ మాత్రం ఇంకా అందులో వండేశాను. సో ఇదండి నా lunch plate. Short short videos కోసం అలా చిన్న క్లిప్ అయితే తీశాను. యమ్మీ లంచ్ చేసి మధ్యాహ్నం ఫుల్గా నాపేసి ఇంకా సాయంత్రం లేచి ఫ్రెష్ అయ్యి ఒక స్ట్రాంగ్ టీ తాగి రెడీ అయిపోయి ఇంక ఇదిగోండి వచ్చేసాము. ఎక్కడికి అనుకుంటున్నారా? బతుకమ్మ ఆడటానికి. ఇంకా మా అపార్ట్మెంట్ నుంచి జస్ట్ మేము పార్టిసిపేట్ చేస్తాం కానీ కాలనీ బతుకమ్మలో ఫస్ట్ టైం అనమాట మా ఫ్రెండ్ బతుకమ్మని రెడీ చేసింది. సో ఫస్ట్ మన ఇంటి దగ్గర పెట్టి కొంచెం అలా ఒక ఐదు రౌండ్లు వేసి తీసుకెళ్తాం కదా, సో అట్లా మేమైతే బతుకమ్మను పెట్టి ఒక ఐదు రౌండ్లు అలా తిరిగేసి ఇంకా కాలనీ బతుకమ్మ దగ్గరికి అయితే వచ్చేసాము. అందరూ ఫుల్గా రెడీ అయిపోయి మంచి కోలాహలంగా ఉంది.
సందడి సందడిగా ఉంటుంది కదా బతుకమ్మ అంటే. ఆడవాళ్ళు చక్కగా రెడీ అవటం, పిల్లలు, ఇంకా పాటలు, డాన్సులు, చక్కగా వెళ్ళి ఫ్రెండ్స్ అందరం కాసేపు అలా ఎంజాయ్ చేసి వచ్చాము. నేనైతే బతుకమ్మను ఏం ప్రిపేర్ చేయనండి, మాకు ఆనవాయితీ లేదు కదా. బట్ పార్టిసిపేట్ మాత్రం చేస్తాను ఫ్రెండ్స్ అందరితో సందడిగా ఎవ్రీ ఇయరు. ఇంకా పాటలు, డాన్స్లు మీరు కూడా ఒక లుక్ వేసేయండి. మా పెద్ద పాపకైతే ఎగ్జామ్స్ అవుతున్నాయి, సో తనైతే పార్టిసిపేట్ చేయలేదు. ఇంకా నేను మా చిన్న పాప వెళ్ళి కాసేపు అలా సందడిగా అక్కడ టైం స్పెండ్ చేసి వచ్చాం. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి, నవరాత్రుల రోజు అనమాట. నవరాత్రులు మొదలు కదా, ఆ రోజు మార్నింగు ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. పూజకి పువ్వులు లేవు, మా వాళ్ళని ముందు రోజు తీసుకురమ్మంటే మర్చిపోయి వచ్చారనమాట. సో ఇంకా మా పాలైనా పువ్వులు అమ్ముతారు, పాలతో పాటు అవి కూడా తీసుకొస్తారు. సో ఆయన వచ్చే వరకు వెయిట్ చేసి ఇంకా అప్పుడు తీసుకున్నాను. చూసారా, ఫ్లవర్ బౌల్లో కూడా గులాబీలు లేక మామూలు కింద పూచిన నందివర్ధన పువ్వులు వాటితో అయితే డెకరేట్ చేశాను. చక్కగా గుమ్మాలకి మామిడాకులు అవి పెట్టేసుకున్నాను. ఇంకా పండగ అంటే ఒక వైబు, ఒక ఫీలు ఉంటుంది కదా. సో చక్కగా ఇంటిని కూడా రెడీ చేసుకోవడం అట్లా. ఇంకా నేనైతే మా పెద్ద పాప కాలేజ్కి వెళ్ళిపోయాక అన్ని పనులు చేసుకుని ఇంక అప్పుడు పూజకైతే రెడీ చేసుకుంటున్నాను. పొద్దున్నే హడావుడిగా ఉంటుంది కదా, సో అందుకని చెప్పి తనకు కావాల్సిన బాక్స్ అవన్నీ ప్రిపేర్ చేసి ఇచ్చాక తర్వాత ఇల్లు క్లీన్ చేసుకుని అన్నీ క్లీన్ చేసుకున్నాక నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ కోసం అయితే రెడీ చేసుకుంటున్నాను. ప్రసాదాలు అయితే ఏం చేయట్లేదండి, ఎందుకంటే ఇంట్లో అంత అంటే ఎక్కువ ఇష్టంగా తినరు, తింటారు కానీ బట్ అది ఉంది కదా మళ్ళీ దాన్ని పారేయలేక నేనే తినేయాలి, కన్జ్యూమ్ చేయాలి. నేనైతే కొంచెం వెయిట్ తగ్గుదాం అనుకుంటున్నాను కాబట్టి మళ్ళీ ప్రసాదాలంటే ఫుల్ ఆఫ్ స్వీటు అలాగే నెయ్యి రెండు కదా. సో అందుకని చెప్పి సర్లే పర్లేదు అమ్మవారికి అన్నీ తెలుసు కదా అనుకుని మామూలుగా పాలు అయితే నైవేద్యంగా పెట్టేద్దాం అనుకుంటున్నాను. లాస్ట్ త్రీ డేస్ మాత్రం నైవేద్యాలు చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మా చెట్టుకు పూసిన మందారాలు అవి కూడా కోస్తున్నాను. ఎంత కొన్న పూలున్నా మన చెట్టుకు పూసిన పువ్వులు పెట్టుకుని పూజ చేస్తే ఆ కళే వేరు కదా. అందరూ వెళ్ళిపోయాక ఇంకా నేనైతే ఇదిగోండి చక్కగా టీవీలో లలిత పెట్టేసుకుని ఆ లలిత సహస్రనామాలను పాడుకుంటూ పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఎంత జోష్ఫుల్గా అనిపిస్తుందో, ఇంక అందులో అసలు అలా మమేకం అయిపోతాం అనమాట. మనకి పని చేస్తున్నట్టు ఉండదు. ఇంకా అమ్మవారి స్తోత్రాలు చదువుకుంటూ అలా అసలు ఇన్వాల్వ్ అయిపోయి చేస్తాను నేనైతే. ఇదివరకైతే ఇలాగే ఉండేది. అందరూ వెళ్ళాక ఇలా టీవీలో చక్కగా దేవుడి పాటలు పెట్టుకుని పూజ అయితే చాలా ప్రశాంతంగా చాలా కాన్సన్ట్రేషన్తో చేసుకునేదాన్ని. ఇంకా తర్వాత ఏమో పొద్దున్నే చేసుకోవడం హడావుడి అన్నట్టు అయిపోతుంది.
ఇంకా పాలల్లో అయితే బెల్లం పొడి అది వేసేసుకుని ఇంక ఈ పాలైతే అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసుకుంటాను. ఇంకా దేవుడి సామాను అవి క్లీన్ చేసుకోవడం కూడా మార్నింగే పెట్టుకున్నాను. ముందు రోజు అయితే ఇంక అవ్వలేదు, అమావాస్య కదా, సో మార్నింగే అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఇంక ఇలా టీవీలో అమ్మవారి పాటలు పెట్టుకుని అలా అవి చదువుకుంటూ పూజ చేసుకుంటే ఎంత పాజిటివ్గా ఉంటుందోనండి. అసలు వేరే ఆలోచన రాదనమాట మన బ్రెయిన్లోకి, అమ్మవారే అన్నట్టు ఉంటుంది. అసలు ఇంక అందులో మమేకం అయిపోయి మనం కూడా అలా పాడుకుంటూ చేసుకుంటుంటే చాలా హాయిగా ఉంటుంది. అది మాత్రం అలా ఎక్స్పీరియన్స్. అమ్మవారికి సువాసన భరితమైనవి చాలా ఇష్టం కదండి, అందున ఈ మరువం అంటే మరింత ఇష్టం. సో ఇంకా అదే కోసి పెడుతూ ఉన్నాను. నేనైతే ప్రతి శుక్రవారం పెడుతూ ఉంటాను. ఇంక ఇప్పుడు నవరాత్రులు కదా, ప్రతిరోజు పెడదామని అనుకుంటున్నాను. నాకైతే ప్రత్యేకంగా దుర్గాదేవి ఫోటో అంటూ ఏం లేదండి పూజా మందిరంలో. ఇంకా ఉన్న లక్ష్మీదేవి అమ్మవారికి ఇంకా అన్నీ అనుకుని చేసేస్తూ ఉంటాను, ఏ పూజ అయినా ఏ పండగ అయినా. దుర్గాదేవి అమ్మవారిని పెట్టుకుంటే చాలా నిష్టగా ఉండాలి. ఏవో నాకైతే కొన్ని ఇది ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పి దుర్గాదేవిని అయితే తెచ్చుకోలేదు. చూడాలి, ప్రత్యేకంగా పూజ గది ఉంటే ఇంక అప్పుడు పెట్టుకోవచ్చు కదా అని చెప్పి అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే ఇలా సింపుల్గా ఇవాళ పూజ అయితే చేసేసుకున్నానండి. ధూప దీపాలతో పాలు నైవేద్యంగా సమర్పించి అమ్మవారికి మొదటి రోజు పూజ అయితే ఇలా జరిగిందనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much for watching అండి. Bye. Keep supporting me.